నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన dhanpal suryanarayana guptaకు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరపున కార్గన్ ఘాట్ లోని శ్రీ లక్ష్మీ కన్వెన్షన్ హాల్లో ఘనంగా సన్మానించారు. తనను ప్రేమతో సత్కరించిన ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. పేద ఆర్యవైశ్యులకు ఎల్లవేళలా అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన టీజీ వెంకటేష్ కి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రంగా నరసింహ గుప్తా, మొగిలిపల్లి ఉపేందర్ గుప్తా, చింతల రవికుమార్ గుప్తాలు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అధ్యక్షులు అమరవాది లక్ష్మణ మరియు వారి కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో ఏకైక ఆర్యవైశ్య ఎమ్మెల్యే నేను అయినా కానీ తప్పకుండా తెలంగాణ ఆర్యవైశ్యులకు ఎటువంటి అవసరం ఉన్నా నేను వారి అందరికీ కూడా అండగా ఉంటానని, పేద ఆర్యవైశ్యులకు తప్పకుండా ప్రభుత్వ తరపు నుండి ఎటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నేను వారి తరఫున ప్రభుత్వానికి నేను అడుగుతూ, అదేవిధంగా ఆర్యవైశ్యులంటే ధర్మంలో, సేవలో, సమాజ సేవలో అన్ని రంగాల్లో ముందు ఉండే విధంగా రాజకీయంలో కూడా మున్ముందు ఇంకా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి.